అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
మార్చి 2, 2025 నుండి పవిత్ర రంజాన్ మాసం ఉపవాస దీక్షలు ప్రారంభం కాబోతున్న సందర్భంగా ఫిబ్రవరి 28, 2025 రోజున పెద్దపల్లి జిల్లా Congress party minority cell chairman Akbar Ali గారి ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి రంజాన్ మాసంలో తగు ఏర్పాట్లను చేయాలంటూ వినతి పత్రాలను సమర్పించినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా Congress party minority cell chairman Akbar Ali గారు మాట్లాడుతూ, రంజాన్ పవిత్ర మాసంలో ముస్లింలంతా నిష్ఠతో ఉపవాస దీక్షలను భక్తి శ్రద్ధలతో పఠిస్తారు కాబట్టి, రాత్రి వేళల్లో కూడా మసీదులలో నమాజులను ఆచరిస్తారు కాబట్టి, ఈ రంజాన్ మాసం 30 రోజుల పాటు రాత్రి వేళల్లో కూడా ఫుట్పాత్ పై చిన్న వ్యాపారాలు, హోటల్స్, పండ్ల దుకాణాలు, కిరాణా దుకాణాలు లాంటి ఇత్యాది చిరు వ్యాపారాలను కొనసాగించుకునేలా అనుమతించాలని కోరుతూ, అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తును కల్పించాలని కోరుతూ ఈ వినతి పత్రంలో పేర్కొన్నట్టుగా అక్బర్ అలీ గారు తెలిపారు. అలాగే కబ్రస్థాన్, ఈద్గాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపట్టి కలర్స్ను వేయించాలని, రంజాన్కు ఈద్గాలలో తగు ఏర్పాట్లను చేయాలని కోరినట్లుగా తెలిపారు. అలాగే ఈరోజు మైనార్టీ నాయకుడు అజీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జైకా రెస్టారెంట్ను రాజ్ ఠాకూర్ గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా Peddapalli minority cell chairman Akbar Ali గారు, Karimnagar minority cell vice chairman Kalimuddin గారు తదితర పెద్దపల్లి మైనార్టీ సెల్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాయి అంటే సాలురబై అన్నే అయితడు అన్నే, మేర భాయి అంటే సాలురబై నిలుసుంటడు దునియా దున్నే. గుప్పెడు గుండెల సప్పుడువో, నిప్పులు గక్కే ఉప్పెనవో, తిప్పలు బాపి గొప్పలు చెప్పని ఏ గుడి లేని దేవుడివో. అన్నా మాయన్నా నువ్వేగా మాది మా బాయి అంటే సాలురబై అన్నే అయితడు అన్నే, మేర భాయి అంటే సాలురబై నిలుసుంటడు దునియా దున్నే. గుప్పెడు గుండెల సప్పుడువో, నిప్పులు గక్కే ఉప్పెనవో, తిప్పలు బాపి గొప్పలు చెప్పని ఏ గుడి లేని దేవుడివో. అన్నా మాయన్నా నువ్వేగా మాది మా.
గోదావరిఖని నగరంలో జైకా కొత్త తరహాలో ఫుడ్ కోర్ట్ని ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కూడా మా యువజన కాంగ్రెస్ నాయకుడు నజీం జైకా రెస్టారెంట్ నడిపి ఫుడ్ కోర్ట్స్ని మళ్ళీ ఎక్స్పాన్షన్గా ఇంకో కొత్తగా ఏర్పాటు చేయడం, దాంట్లో మా మైనార్టీ అధ్యక్షులు జాగీర్దార్ నజీముద్దీన్ గారు, వారంతా టీమ్గా ఒక స్వయం ఉపాధితో 10 మందికి ఉపాధి కల్పిస్తూ ఒక మంచి రెస్టారెంట్ని ఒక మోడ్రన్గా చేసినటువంటి ఒక అద్భుతంగా నిర్మించడం జరిగింది. రామగుండం పెద్దపల్లి జిల్లా ప్రజలందరూ కూడా గోదావరిఖనికి వచ్చి జైకా రెస్టారెంట్లో బ్రహ్మాండమైనటువంటి బిర్యానీ, మంది, తర్వాత ఇతరత్ర అనేకమైనటువంటి Deccan multi cuisine special restaurant ఇది. ఇక్కడ రుచి చూసి 10 మందికి ఉపాధి కల్పించేటువంటి ఆలోచనతో పెట్టినటువంటి ఒక ఈ టీంకి ఇంకా 10 రెస్టారెంట్లు పెట్టే విధంగా, ఎదిగే విధంగా మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతూ వారికి నిర్వహిస్తున్న మిత్రులందరూ కూడా శుభాకాంక్షలు. రామగుండం కూడా ఇదే మాదిరిగా రెస్టారెంట్స్తో పాటు అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
साहब के हाथों से ओपनिंग किया गया। मैं अल्लाह से दुआ करता हूँ, ये होटल अच्छा चल के और अच्छा सर्विस करके गोदावरी खनी में अच्छा नाम कमाना बोल के मैं अल्लाह से दुआ कर रहा हूँ। और मेरा रिक्वेस्ट क्या है, आए सो कस्टमर्स को अच्छा रिसीव कर लेके, अच्छा सर्विस देके और क्वांटिटी उसका क्वालिटी दो भी मेंटेन करना। इंशाल्लाह ज़्यादा से ज़्यादा ये कोल बेल्ट के अंदर, इंडस्ट्रियल बेल्ट के अंदर अच्छा ग्राहक होगा। आइंदा चल के मेरी ख्वाहिश है, मेरी दुआ है अल्लाह से कि हैदराबाद की पैराडाइज का होटल का जिस तरह नाम निकला, गोदावरी खनी में जायका होटल का भी इसी तरह नाम निकाला बोल के मैं अल्लाह से दुआ कर रहा हूँ। और आप लोग भी सर्विस मैटर में कहीं भी कॉम्प्रोमाइज़ नहीं होना और क्वालिटी में क्वांटिटी में कॉम्प्रोमाइज़ नहीं होना और पब्लिक को भी अच्छा, ग्राहक को अच्छा रिसीव कर लेना, अच्छा रिस्पेक्ट देना। डेफिनेटली आपकी होटल सक्सेसफुल होती है, अच्छा बिजनेस होता बोल के।
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.